తెనాలి పట్టణంలో గౌరవ మిత్రుడు Y S R Congress party S T cell అధికార ప్రతినిధి సభాధ్యక్షులు వెంకట సుబ్బయ్య గారికి, తెనాలి నియోజకవర్గ శాసనసభ్యులు, తెనాలి నియోజకవర్గ సారథి వారధి నా అభిమాన ఆత్మీయ సోదరులు గౌరవనీయులు అన్నాబత్తుని శివకుమార్ అన్న బదులు అందరివాడు, అందుబాటులో ఉండేవాడు శివన్నకు, అదేవిధంగా ఈ నియోజకవర్గ పరిశీలకులు శేషన్నకు, నా మిత్రులు ప్రముఖ న్యాయవాది మేకల రవి గారికి, వేదిక కింద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, నా గిరిజన యానాది సోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు. సోదరి సోదరీమణులారా, ఎప్పుడో పూర్వం చరిత్రలో గుప్తుల కాలాన్ని మనం స్వర్ణయుగంగా చూశాం, చదివాం. కానీ నేడు బడుగు బలహీన వర్గాలకు, హరిజనులకు, గిరిజనులకు, మహిళలకు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన ఒక సువర్ణయుగం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నా. ఎందుకు సువర్ణయుగం? ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏం మేలు జరిగింది? ముఖ్యంగా గిరిజన ప్రజానికానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అనేటువంటి పదం ఎందుకు ఉచ్చరిస్తూ ఉన్నాడు పదే పదే? అవును, ఈ రాష్ట్రంలో దాదాపు మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఏదైతే తన పాదయాత్రలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ప్రతి హామీని మేనిఫెస్టోను ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా అభివర్ణించి దాదాపు తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ పేద ప్రజలకు ముందరకు చేరినాయంటే అది జగన్మోహన్ రెడ్డి గారి గారి కమిట్మెంట్, అదే ఈ పేద ప్రజల యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉన్నటువంటి అభిమానం. మనం ఒక్కసారి చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది మునుపు రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. ఆ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ ఒక పార్లమెంటుకు గాను ఆ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై లక్షల మంది గిరిజనులు దాదాపు ఏడు అసెంబ్లీకి ఆరు అసెంబ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టబెట్టి ఒక పార్లమెంటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. ఇదే కోపంతో ఈ విధంగా కక్ష కట్టారు. ఈ గిరిజనులు నాకు ఓటేయరు, ఈ గిరిజనులకు వ్యతిరేకమైనటువంటి ఒక అభిప్రాయం ఆయనకు ఏర్పడి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మనకు మంత్రివర్గంలో కనీసం స్థానం కూడా ఇవ్వనటువంటి ఒక దుర్మార్గుడు ఈ చంద్రబాబు నాయుడు. మరి మంత్రివర్గం పక్కన పెట్టు, మనకు టిఎస్సి అనేటువంటి ట్రైబల్ అడ్వైస్ కౌన్సిల్ అటువంటి, అంటే ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మనకు ఒక కౌన్సిల్ ఉంటుంది. ఆ కౌన్సిల్ కూడా ఏర్పాటు చేయకుండా మన హక్కులను కాలరాసినటువంటి ఒక దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. అందుకే చంద్రబాబు నాయుడు చేసినటువంటి దుర్మార్గాన్ని, చంద్రబాబు నాయుడు చేసినటువంటి కక్షపూరితమైన వ్యవహారాన్ని రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో వచ్చాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క స్థితిగతులపైన అధ్యయనం చేశాడు. ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు తిరిగాడు. అరే గిరిజనులు వెనుకబడతంలో ఉన్నారు, గిరిజనులకు అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, వీళ్ళకి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మనం ముందుకు తీసుకోవాలన్నటువంటి ఆలోచన చేశాడు. అందుకే తన పాదయాత్రలో ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన ప్రధాని యొక్క సమస్యలు వినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రధాన ప్రతిపక్ష నేత. ఆ రోజు ఆలోచించాడు, ఈ రాష్ట్రంలో ప్రత్యేక ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచన చేశాడు. అందుకే ఉమ్మడి రాష్ట్రంలో ఇవాళ ఎస్సీ ఎస్టీ కమిషన్ ప్రత్యేకంగా ఉండేది. ఆ ఎస్టీ కమిషన్ యొక్క ఉద్దేశం మన యొక్క హక్కులను మనం కాలరాసే విధంగా కాకుండా మన హక్కుల కోసం పోరాడే ఒక సంస్థ. అటువంటి సంస్థను, అటువంటి కమిషన్ను మనకు ఇవాళ ప్రత్యేకంగా ఎస్టీల హక్కుల కోసం ప్రత్యేక ఎస్టీ కమిషన్ను ఏర్పాటు చేసిన గొప్ప మహోన్నత వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారిని సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. కానీ ఇవాళ మనం చూస్తా ఉన్నాం, దాదాపు ఈ రాష్ట్రంలో రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలను ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నూట ముప్పై సార్లు బటన్ నొక్కితే మన యొక్క అకౌంట్లో ఇవాళ తల్లుల అకౌంట్లో పడేటువంటి సందర్భం మనం చూసాం. కానీ మన గిరిజనుల కోసం, మన గిరిజన ప్రజానికం కోసం, మన గిరిజన సంక్షేమం కోసం దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలను మనకి ఇవాళ మన అకౌంట్లో వేసినటువంటి గొప్ప దార్శనికుడు, గొప్ప నాయకుడు మన జగన్మోహన్ రెడ్డిని సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ మీరు అందరూ చూస్తూ ఉన్నారు, మీ ఇళ్లలో రెండు వందల యూనిట్ల లోపు కరెంటు కాల్చితే ఏ ఒక్కరైనా ఒక్క రూపాయినా కడుతున్నారా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్కరైనా కడుతున్నారు డబ్బులు? మీరు ఎవరైనా రెండు వందల యూనిట్ల లోపల కాల్చితే డబ్బు ప్రభుత్వానికి కడుతున్నారా?
కడుతున్నారా? మూడు వేల రూపాయల పింఛను లాస్ట్ నెల మొదలు పెట్టుకుంటే యాభై ఏడు నెలల కాలంలో ఉదయాన్నే ఒకటో తారీఖున మీ ఇంటికి చేరుస్తున్నాడా? చేస్తున్నాడా లేదా? కాబట్టి గతంలో పింఛన్ రావాలంటే ఆ ఊర్లో ఎవరైనా చనిపోవాలి. గతంలో పింఛన్ రావాలంటే ఆ ఊర్లో జన్మభూమి కమిటీ ఉన్నటువంటి వ్యక్తి దగ్గర మోకరిల్లాలి. వాని ఇంట్లో గడ్డి కోసేవనుకో, ఆవుల్లో పెడతేవనుకో, లేదంటే వానికి అనుచరుడికి ఇచ్చే పరిస్థితి నుంచి ఇవాళ అర్హత ఉంటే అర్హతే ప్రామాణికంగా డైరెక్ట్గా గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని.